Hello brother.
Hi brother.
So రీసెంట్గా జరిగిన టెస్ట్ మ్యాచ్లో మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్ ఒక ఊపులో ఊపేశాడని మనే చెప్పాలి యాక్చువల్లీ. సో ఏం చెప్తారు?
Mohammed Siraj అనేది అంటే సిరాజ్ ఒక అప్పుడు నుంచి వెళ్ళి జెసీబాయ్ జెసీబాయ్ అనేది ఇప్పుడు బిల్లింగ్ my self అని ఒక అంత ముందు రోజే ఒక క్యాచ్ డ్రాప్ చేశాడు. ఆ డ్రాప్ చేసిన తర్వాత రొనాల్డో ఒక ఎక్స్పీరియన్స్తోని బిల్లింగ్ my self అని ఇట్లా వాల్పేపర్ చూపెట్టిండు.
ఎస్.
చూపెట్టి అంటే ఆయన కష్టం అనేది ఆర్సీబీతోని 8 years of struggle అయింది కూడా ఉంది.
ఎస్.
మొన్న ఆర్సీబీ గెలిచినాక పాపం ఆయన పేరు రాలేదు.
అవును.
మొహమ్మద్ సిరాజ్ అనేది ముందు ఇంకా ఆర్సీబీ అని డెవిలర్స్ కానీ గ్రేల్ కానీ వాళ్ళు కూడా కష్టపడరు, కానీ కష్టపడలేరు. కానీ గేలు మన క్రిస్ గేలు డెవిలర్స్ ఎట్లయితే కష్టపడ్డారో మొహమ్మద్ సిరాజ్ కూడా అట్లే కష్టపడ్డారు. మన హైదరాబాద్కి అంత పేరు తేలేకపోతున్నారు. స్పోర్ట్స్ మెన్ ఎంతో మంది ఉన్నారు, జిమ్ఖానా స్టేడియంస్ కానీ మన స్టేడియంస్లో ఎల్బీ స్టేడియంలో కానీ ఎంతో మంది కష్టపడుతున్నారు. మన హైదరాబాద్కు క్రికెటర్స్ పేరు లేదు. కానీ మొహమ్మద్ సిరాజ్, అంబటి రాయుడు లాంటి ఎంతో మంది ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు బయట. కాకపోతే మొహమ్మద్ సిరాజ్ అనేటోడు మొన్న ఎంత కష్టపడ్డాడో ఓవెల్లా కష్టపడి ఘోరంగా మనకు యూత్కి అంటే హైదరాబాద్ కానీ మన తెలంగాణ కానీ ఏపీ కానీ తెలుగు స్టేట్స్కి ఒక ఇప్పుడు ఆంధ్రాకైతే ఎట్లయితే ప్లేయర్స్ ఉన్నారో నితీష్ రాణా లాస్ట్ టైం ఆస్ట్రేలియాతో బాగా ఆడిండు, ఆయనకు కూడా పేరు వచ్చింది. మొహమ్మద్ సిరాజ్ ఈసారి ఒక మెయిన్ బౌలర్గా ఇండియన్కే నేనే మెయిన్ బౌలర్ అని ఒక మొహమ్మద్ బూమ్రా లేని స్థాయిలో నేనే మెయిన్ బౌలర్ అని ఒక రైట్ వేళ తీసుకొని
గతంలో చూసుకుంటే ఈయన చాలా అవమానాలు కొన్ని ఫేస్ చేశారనే చెప్పాలి. సో వాటితోటి ఇప్పుడు దీంతో కంబ్యాక్ ఇచ్చి గట్టిగా ఇచ్చి పడేశారని చెప్తారా?
చాలా అంటే చాలా గట్టి ఇచ్చి పడేశాడు. ఎందుకంటే అండర్ విరాట్ కోహ్లీ క్యాప్టెన్సీలా విరాట్ కున్ను సిరాజ్కి ఎంత బాండ్ ఉన్నదో ఆ అగ్రేషన్కి దానికి నేను సెల్యూట్ కొడతానా. కానీ రోహిత్ శర్మకుని సిరాజ్కి అంత బాండింగ్ లేదు. మళ్ళా ప్లస్ ఏంటంటే రోహిత్ శర్మ ఉన్న బొంబాయి ఇండియన్స్, బొంబాయి ప్లేయర్స్ హార్దిక్ పాండ్యా కానీ తిలక్ వర్మ కానీ ఇంకా మళ్ళా పోతే బొంబాయి ప్లేయర్స్ ఎంతో మంది ఉన్నారు. కాకపోతే సిరాజ్ కా పేరు సంపాదించుకోలేకపోయిండు. ఆర్సీబీలో ఉండి ఎంతో కింద పరిచే స్థాయిలాగా చూసి మన సిరాజ్ని. కానీ ఈ రోజు ఏందో ఆయన సత్తా చూపెట్టిండు. 5 వికెట్స్ తీసి సిరాజ్ సిరాజ్ అని మనం ఎట్లా గౌరవంగా పడుతున్నామో, మన హైదరాబాదీ హైదరాబాదీ బిర్యానీ బిర్యానీ అని ఎట్లా గొప్ప పడుతున్నామో హైదరాబాద్ కూడా అంత స్టెమినాతోని 5 టెస్ట్ ఒక్క టెస్ట్ కూడా రెస్ట్ తీసుకోవాలి సిరాజ్ అని.
అసలు ఎక్స్పెక్ట్ చేశారా మామూలుగా బౌలింగ్ ఇట్లా అంటే వన్ సైడ్ అయిపోయిందని అసలు ఎక్స్పెక్ట్ చేశారా? బౌలింగ్ కావచ్చు అది.
లేదు, వన్ సైడ్ అంటే ఎక్స్పెక్టేషన్స్ అనేది ముందు రోజు ఎవరైతే మన రూట్ కానీ ఇంగ్లాండ్స్ ప్లేయర్స్ రూట్ కానీ హ్యారీ బ్రూక్ కానీ వాళ్ళు సెంచరీస్ కొడుతున్నారు.
ఎస్. ఎస్.
ఇంకేముంది 56 36 మనం కొట్టలే అని వాళ్ళు కూడా కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆడిళ్ళు. ఆ టైంలో ఏమైందంటే ఇక మన బౌలర్స్ రెచ్చిపోయారు. ఎవరు మన ప్రసిద్ధ్ కృష్ణ కానీ, మన అక్షదీప్ కానీ, సిరాజ్ కానీ, వీళ్ళ ఇద్దరికి మెయిన్ బౌలర్ సిరాజ్.
నెక్స్ట్ ఇప్పుడు బౌలింగ్లో కావచ్చు, బ్యాటింగ్లో కావచ్చు, సో నిజంగా మీకు ఇన్స్పిరేషన్ అంటే ఎవరని చెప్తారు బ్రదర్ క్రికెట్లో?
అంటే పోయిన జనరేషన్లో ప్రీవియస్లో అయితే విరాట్ కోహ్లీ.
Okay.
ఎందుకంటే ఎమోషన్, అగ్రియేషన్, అంటే ఆయన ఏ స్థాయి నుంచే ఏ స్థాయికి, అంటే ఒక ఫాదర్ ఎక్స్పైర్డ్ అయినా కూడా ఆ రోజు కూడా ఆయన ఒక T20 match గెలిపించాను అండర్ 19లో. కానీ ఈరోజు నాకు ఫేవరెట్ ఎవరంటే మన తెలంగాణ ప్లేయర్సే. అంబటి రాయుడు కానీ, మొహమ్మద్ సిరాజ్ కానీ, ఆంధ్రాలో నితీష్ కుమార్ రెడ్డి కానీ, వాళ్ళు ముగ్గురు అయితే నాకు అప్కమింగ్ జనరేషన్లో మనోళ్ళు పోవాలి. తిలక్ వర్మ కూడా మన హైదరాబాద్. కాకపోతే ఏంటంటే బొంబాయి ఇండియన్స్కి వచ్చే వరకు ఏమవుతుందంటే అదొక ప్యాషనేట్, దానికి ఒక ఏంటంటే వాళ్ళ యాటిట్యూడ్, దానికోసం నేను కొద్దిగా తిలక్ వర్మని తక్కువ అంటే తక్కువేం చూస్తలేను. కాకపోతే వెరీ గుడ్ అని, ఎందుకంటే ఆయన స్పోర్టివ్నెస్ కానీ, ఆ ప్లేయింగ్ ఆఫ్ నేచర్ కానీ, సెంచరీస్ కానీ, ఆ అగ్రెషన్ బాగా చెప్తాడు తిలక్ వర్మ.
Yes yes Mohammed Siraj కూడా నెక్స్ట్ ఇప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నారు కదా, విరాట్ కోహ్లీ, ధోని, సచిన్, సో వీళ్ళలాగా ఒక ప్లేస్ అయితే దక్కించుకుంటాడని అయితే చెప్తారా? ఒకవేళ నేను ఆ క్వశ్చన్ అడిగితే, అంటే మన ఇండియాలో
ఎవరికి మన ఇండియాలో అంటే I think my నీవో శుభ్మన్ గిల్ ఉంటాడు కావచ్చు.
Sachin. ఎస్.
బౌలర్ల మనకి ఎప్పుడైతే లాస్ట్ జహీర్ ఖాన్, ఇర్ఫాన్ పటేల్, గవాస్కర్ లాంటి, మళ్ళీ మన మొహమ్మద్ సిరాజే కావచ్చు మెయిన్ బౌలర్ ఇండియాకి. బూమ్రా రిటైర్మెంట్ ఇచ్చినాక మళ్ళీ ఇంకా బౌలర్ల ఇంకా రావాలంటే మళ్ళీ ప్రసిద్ధ్ కృష్ణ రావచ్చు, మళ్ళీ అక్షదీప్ సింగ్ కూడా రావచ్చు, ఎందుకంటే ఆయన కూడా T20 bowler, main bowler for the India. అట్లా
సో అయితే ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే చాలామంది ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరు ముగ్గురు బాగా ఇప్పుడు అథ్లెటిక్స్ సైడ్ వెళ్ళటం కావచ్చు, ఇట్లా విజయాలు సొంతం చేసుకుంటాం కావచ్చు. సో అట్లానే ఇప్పుడు అథ్లెటిక్స్ వైపు చాలా మంది యూత్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు బ్రదర్, నువ్వేం చెప్తావు? మామూలు నీకు ఇంట్రెస్ట్ అయినా మామూలుగా ఇట్లా?
బ్రో, ఏదైనా బ్రో ఈ జనరేషన్లో క్రికెట్ కూడా ఈ రోజు ఇట్లున్నదంటే ఐపీఎల్.
ఎస్.
ఎందుకంటే ఒక ప్లేయర్కి 1 crore, లేకపోతే ఐపీఎల్ యాక్షన్ వచ్చుడుతోనే ఐపీఎల్ ముందు ఒక రంజీ ట్రోఫీ కానీ, లైక్ వాళ్ళకు ఇప్పుడు ఏపీ ఒకటి టోర్నమెంట్ జరుగుతుంది.
ఎస్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా బాగా ఆడి ఐపీఎల్కి వస్తారు. ఐపీఎల్కి వచ్చి వాళ్ళకు ఎన్నో crores of crores of money వస్తాయి.
అవును.
ఆ మనీ వచ్చే వాటికి ఈ అథ్లెటిక్స్ అని పక్కకు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు నువ్వైనా కానీ, నేనైనా కానీ, ఎవరైనా కానీ, money is the matter for the living people your.
అవును.
అంటే ఈ ఇట్లా చేపట్టి ఇట్లా ఇట్లా చేస్తే ఏంటంటే అథ్లెటిక్స్ పక్కకు పెట్టి ఇది క్రికెట్ అనేది బాగా మంది వస్తున్నారు.
ఓకే. సో ఎట్లుంది బ్రదర్ ఫ్యూచర్లో ఇప్పుడు మనకి ఇక్కడ అథ్లెటిక్స్ కావచ్చు, సో వీటి మీద మగ్గు చూపించాలంటే సో బెస్ట్ సొల్యూషన్ ఏం చెప్తావు నువ్వు యూత్కి?
బెస్ట్ సొల్యూషన్ అంటే బ్రదర్, అంటే ఎవరైనా ఏ పర్సన్ అయినా కూడా ఒక గుడ్ అంటే స్కూల్ లెవెల్ నుంచి వెళ్ళి, స్కూల్ లెవెల్ నుంచి వెళ్ళి ఒక చిన్న ఏజ్ నుంచి వెళ్ళి మనం పిల్లల్ని మోటివేట్ చేయాలి.
ఎస్.
స్టడీస్ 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 స్టడీస్లో ఏం లేదు బ్రదర్, సాఫ్ట్వేర్ అంటారు, ఇది నేర్చుకో అంటారు, group B government exams prepare అంటారు. దీన్ని బట్టి పేరెంట్స్ టార్చర్ వల్ల వాడు స్పోర్ట్స్కి వెళ్ళాడు, వానికి ఏం తెలియదు.
నువ్వు ఇప్పుడు అంటున్నావు అథ్లెటిక్స్కి ఎట్లా మోటివేట్ చేస్తావంటే, ఫస్ట్ మన ఫాదర్స్ అండ్ మన ఎవరైతే మన ఎన్నుకుని సపోర్ట్ చేసే వాళ్ళు మనం సెండ్ చేయాలి కదా, వాళ్ళని సపోర్ట్ చేస్తేనే మనం వెళ్తాం కదా.
ఎస్, అవును.
ఇప్పుడు నేను చెప్తున్నా బ్రదర్, మనం ఇట్లా స్పోర్ట్స్ ఆడాలంటే అన్న మా డాడీ టార్చర్ పెడతాను, నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళన్నా, చదువుకోవాలన్నా, రేపు ఎగ్జామ్ ఉందన్నా, నేను గ్రూప్ ట్యూషన్కి వెళ్ళాలన్నా, నేను గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలన్నా, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలన్నా, ఈ గేమ్స్ ఆడితే ఏముందన్నా, మనకేం లేదు. కాకపోతే ఈ రోజులలో వాళ్ళే మనకు ఒక ఇండియా అనే పేరు తీసుకొస్తారు.
ఓకే, ఇండియన్కి మనకి ఇప్పుడు టాప్లో టాప్ 5 క్రికెటర్స్ ఎవరంటే ఎవరని చెప్తావు?
టాప్ 5 క్రికెటర్స్ ఇండియన్కి first Mohammed Siraj, Shubman Gill, Abhishek Sharma,
seniors కాదు. okay. okay.
coming to again Tilak Varma,
గట్టిగానే ఆలోచిస్తున్నావు.
Jitesh Sharma, Rajat Patidar.
Jitesh గారు. Okay, so okay brother, so ఏం చెప్తావు క్రికెట్ లవర్స్కి?
క్రికెట్ లవర్స్కి ఏం చెప్తా అంటే, నేను మొన్న ఇంగ్లాండ్ కానీ ఆస్ట్రేలియా ఒకప్పుడు టెస్ట్ చూడపోయేది. ఏదున్నా T20 20 overs, మనకు 15 20 ఓవర్స్ అంటే 15 ఓవర్లో తెలిసిపోతుంది.
ఎస్.
ఎట్లా అంటే మ్యాచ్ అయిపోయిందా ఆగిపోలేదా అని తెలుస్తుంది. ఈ రోజులలో మ్యాచ్ చూసేటోళ్ళకి ఏంటంటే, నేను ఒకటి చెప్తున్నా బ్రదర్స్, ఏ ఓడిఐ కానీ టెస్ట్ కానీ T20 కానీ ఒక మనకు కావాల్సింది ఏంటంటే అలా మనం ఏం నేర్చుకుంటాం.
ఎస్.
ఇప్పుడు మొహమ్మద్ సిరాజ్ ఇప్పుడు నువ్వు అన్నట్టు మన హైదరాబాద్ బౌలర్ కదా, ఏ బాగా వేసిండు అని మనం గొప్ప చెప్పుకున్నాడు. ఎంత కష్టపడ్డాడు, ఎంత స్ట్రగుల్ అయ్యిండు, ఫాదర్ ఎంత మార్నింగ్ కష్టపడినా గ్రౌండ్ తీసుకువెళ్ళిండు, ఆటోలు తీసుకువెళ్ళిండు.
అవును.
వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ ఫాదర్ లేడు, కాకుండా ఇప్పుడు వాళ్ళ ఫాదర్ని నిలబెట్టిండు ఆయన.
ఎస్, అవును.
అదొక నాకు బెస్ట్ అనిపించింది. All my dear brothers and friends whoever be, మీరు కూడా అందరం కూడా ఒక ఏదైనా ఒక తీసుకున్నామంటే దానికి మంచి నాలెడ్జ్ ఇచ్చి ప్రాక్టీస్ చేయాలి, దాని గోల్ రీచ్ కావాలి.
Okay brother, thank you.